Gdk-11 ఇంక్లైన్ లో కేంద్ర కమిటీ పిలుపు మేరకు కార్మికులకు నల్ల బ్యాడ్జీలు పెట్టి మేనేజర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పిట్ సెక్రటరీ వాసర్ల జోసెఫ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అధికార ప్రతినిధి పర్లపల్లి రవి హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో సెంట్రల్ నాయకులు మోదుంపల్లి రాజేశం, అంబటి శ్రీనివాస్, గండు శ్రావణ్, రేండ్ల రవి, ఆకారపు వంశీ, కోట రాజేష్, కోటిలింగం, గంగుల ప్రభాకర్, రాసపల్లి రాజేంద్ర ప్రసాద్, మహేష్ పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇలా 11 ఇంక్లైన్ గని పైన కార్మికులందరికీ బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేనేజర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో రకరకాల హామీలతోటి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ఏఐటీసీ, ప్రాతినిధ్య సంఘమైనటువంటి ఐఎన్టీసీలు కేవలం పైరవీలకే పరిమితమైన పరిస్థితి ఈరోజు సింగరేణి నెలకొని ఉన్నది. కార్మికుల రోజువారీ సమస్యల పరిష్కారానికి కూడా వాళ్ళు ఆసక్తి చూపకుండా కేవలం పైరవీలు చేసి పైసలు సంపాదించడమే పరమావధిగా ఇవాళ ఏఐటీసీ, ఐఎన్టీసీలు వ్యవహరిస్తున్నాయి. ఫలితంగా అనేక కార్మిక సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. అసలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో ఇవాళ బొగ్గుబాయిల మీద కార్మికులు ఉన్నారు. మరి ఈ స్థితిలో సింగరేణి కార్మికుల హక్కులు కాపాడాలన్నా, కార్మికులు కొత్త హక్కులు సాధించాలన్నా ఇలా పోరాడక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ గారి దయతోటి ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందో అది తీసేయనీకి ఏఐటీసీ, ఐఎన్టీసీలు యాజమాన్యంతో ములాఖతే రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితులలో ఈ సింగరేణిలో కొత్త ఉద్యోగాలు రావు, కొత్త బొగ్గు బావులు రావు. బొగ్గు బావులు రావాలంటే వేలంపాట అంటున్నారు. వేలంపాటకు పోతే మనకు బొగ్గు బావులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇటువంటి స్థితిలో కార్మిక సమస్యల పరిష్కారానికి సింగరేణి కార్మిక వర్గం అంతా యూనియన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించడం ద్వారా మాత్రమే కార్మికుల హక్కులు పరిరక్షించబడతాయి. కార్మిక హక్కులు, ఉన్న హక్కులు కాపాడుకోగలుగుతాం. కార్మిక వర్గం కనుక ఏమార్పాటుగా ఉన్నట్టయితే కార్మిక హక్కులన్నిటిని కూడా పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి నాలుగు చట్టాలతో ఇప్పటికే కార్మికుల హక్కులన్నీ ప్రమాదకరమైన స్థితిలో పడిన ఈ స్థితిలో మనం పోరాడకుండా, మనం ఐక్యం కాకుండా ఈ సమస్యలు పరిష్కారం కావు, మన హక్కులు సాధించబడవు. కనుక సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా టీబీకేఎస్ వెనుక.